ఇక్కడ మీరు చూస్తున్నది BANKNIFTY చార్ట్ చూస్తున్నారు. BANKNIFTY ATM అని అంటారు దీన్ని. అంటే ATM అంటే ఒక స్పాట్, ఒక కాల్, ఒక పుట్, ఒక సిఈ, ఒక పిఈ పక్క పక్కనే ఉంటాయి. వీటిని చూసి డైరెక్ట్గా మీరు ట్రేడ్స్ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో నేను ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తున్నాను. మీరు ఒకసారి చూడండి. ఓపెన్ అయింది BANKNIFTY 56,528 దగ్గర ఓపెన్ అయింది. లో is 56,491. Open అయిన తర్వాత కొంచెం కిందకు వచ్చింది. కిందకు వచ్చేది డైరెక్ట్గా మీకు 425 అంటే 56,528 దానికన్నా కొంచెం కిందకు వచ్చి 945కి వెంటనే బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వెళ్ళింది. మీరు ఆప్షన్స్ కానీ తీసుకుంటే కాల్ ఆప్షన్ మీకు 633 దాని ఓపెన్ యాక్చువల్లీ అంటే 56,500 కాల్, 56,500 పుట్ ఇచ్చున్నాను ఇక్కడ. చూడండి, ఇది ఓపెన్ అయిన తర్వాత మీకు పుట్ ఆప్షన్ ఓపెన్ అయింది, మీకు 413 దగ్గర ఓపెన్ అయింది. అది ఇమీడియట్లీ కిందకు వచ్చి 315 దగ్గర నుంచి కొంచెం అంటే NIFTY కొంచెం BANKNIFTY కొంచెం కిందకు వచ్చింది కాబట్టి 315 నుంచి దగ్గర దగ్గర 380 వరకు, అక్కడ 360 370 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి ఇమీడియట్లీ కిందకు వచ్చేసింది. ఇది ఎక్కడైతే ఈ 633 ఈ ఓపెన్ దగ్గర నుంచి ఎక్కడైతే మొదలైందో చూడండి, దాని టార్గెట్ is 785 రావాల్సింది. ఈరోజు దాన్ని హై చూడండి 824, 785 దాటింది. 863కి వెళ్ళాలి, వెళ్ళలేదు. 825, 824 వరకు వెళ్ళి అక్కడి నుంచి ఇమీడియట్లీ కిందకు వచ్చింది. అక్కడే ట్రేడ్ అవుతున్నది, 785 దగ్గర ట్రేడ్ అవుతున్నది. నేను ఇది రికార్డ్ చేసేటప్పటికి మీరు ఆప్షన్ బయర్ ఏంటి అని మీరు డైరెక్ట్గా ఏం చేయాలి, కాల్ ఆప్షన్ బై చేయాలి. కాల్ ఆప్షన్ 633 are 640 ఎక్కడైనా సరే బై చేసి 785 దగ్గర రాగానే అంటే ఒక 100 రూపాయలు ప్రాఫిట్ రాగానే తీసేయాలి. 200 రూపాయలు ప్రాఫిట్ BANKNIFTY అంటే దగ్గర దగ్గర 3,500 రూపాయలు ప్రాఫిట్ పర్ లాట్. అంటే 60 రూపాయలు, 630 రూపాయలు మీరు ఆప్షన్ కనుక్కుంటే ఒక లాట్కి అంటే దగ్గర దగ్గర 20,000 పెడితే మీకు ప్రాఫిటే దగ్గర దగ్గర 3,000 పైన వస్తుంటుంది. అలానే మీరు ఇక్కడ ఇమాజిన్ చేసుకోండి, మీరు పుట్ ఆఫ్ ఆప్షన్ సెల్లర్స్ అయినారనుకోండి, మీరు డైరెక్ట్గా 413 దాని టార్గెట్. మీరు మార్నింగే కానీ దాన్ని ఓపెన్ చేసి 413 కిందకి స్టాప్ లాస్ పెట్టుకొని కానీ మీరు వదిలేస్తే అది ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది మీకు 273 ట్రేడ్ అవుతున్నది. అంటే మీరు ఏ 360 370 దగ్గర కానీ మీరు సెల్ చేస్తున్నా సరే ఇక్కడ కూడా మీకు ఒక మినిమం 90 నుంచి 100 రూపాయల వరకు సెల్లర్స్కి కూడా డైరెక్ట్ ప్రాఫిట్ వస్తుంది. ప్లీజ్ గుర్తించండి, షార్ట్స్ ఆప్షన్ సెల్లింగ్ అంటే షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్ట్రాడిల్ కాదు. ఆప్షన్ సెల్లింగ్ అంటే సెల్లింగ్, అమ్మడం. మీరు అక్కడ అమ్మటం లేదు, మీరు డబుల్ సెల్ చేస్తున్నారు. ఒక కాలు ఒక పుట్టిన సెల్ చేస్తున్నారు. బుర్ర ఉన్నాడు కూడా అట్లా చేయడు. So subscribe to us. And మీరు కానీ మా ఛానల్ కానీ మా చార్ట్స్ కానీ మీకు కానీ నచ్చినట్టుంటే మీరు దీనికి మాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మేము దాంట్లో మీకు తప్పకుండా మేము మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. So subscribe to us if you're happy with us. Thank you.